నేనైతే ఫస్ట్ టైం కరివేపాకు గింజలను చూడడం. కరివేపాకు రోజు వంట చేస్తూ ఉంటాము, తిరుగుబాతులో వేసుకుంటూ ఉంటాము. కానీ ఈ చెట్టుకు కాసిన కాయలను అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. ఇది మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇంట్లో ఒకరింట్లో సైకిల్ పెడుతుంది రోజు. వాళ్ళ ఇంట్లో అయితే హౌస్ లో కరివేపాకు చెట్టు ఉంటే అక్కడ వాళ్ళని అడిగి తీసుకొని వచ్చింది. కరివేపాకు గింజల్ని చూడండి, బ్లాక్ గా ఇలా ఉంటాయి. నేనైతే చూడడం ఫస్ట్ టైము. ఈ గింజలని పల్ప్ తీసి వీటిని ఎండలో ఎండబెట్టి వీటిని మన్నులో కంపోస్ట్ లో అయితే వేసాను. ఇవి మొలకలు కూడా వచ్చాయి. మొలకలు వచ్చిన తర్వాత ఈ వీడియో కంప్లీట్ గా మీకు చూపియాలి అనేసి వీడియోలో అయితే అలాగే ప్లేలిస్ట్ లో ఉంచుకున్నాను. ఇప్పుడు ఇలా ఉంటాయి కదా గింజలు, వీటిని అయితే ఒక 15 డేస్ ఎండలో పెట్టి నెక్స్ట్ వీటిని అయితే భూమిలో నాటాము. చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఒక 3 గింజలకి 3 చెట్లు అయితే వచ్చాయి. ఇంకా అటు ఇటు చూసాను, ఎటువైపు అయినా గింజలు ఉన్నాయేమో అని, ఇంకా నాకైతే కనిపించలేదు. కరివేపాకు గింజల్ని మీరు చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ కరివేపాకు కట్టను మీరు లాస్ట్ టైం నేను వినాయక చవితి నిమజ్జనం రోజు గోబీ మంచూరియా రైస్ చేశాను కదా, ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు. అప్పుడు నేను గింజలను తీసి ఎండబెడితే ఇప్పుడు దీపావళి గౌరీ పౌర్ణమి అయిపోయిన 15 డేస్కి అయితే ఇలా మొలకలు వచ్చాయి. పోలీస్ వర్గం రోజు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ వన్స్ అగైన్ కార్తీక మాసం కంప్లీట్ అయింది కదా, పోలీస్ వర్గ శుభాకాంక్షలు. కార్తీక మాసం చివరి రోజు ఈ పోలీస్ వర్గం జరుపుకున్న వాళ్లకు కార్తీక మాసం అంతా పూజ చేసిన పుణ్యం అయితే కలుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ జరుపుకున్నాను, ఈ ఇయర్ జరుపుకోలేదు. చిన్ని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం LavanyaAwareness ఛానల్ చూస్తూ ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ friends అందరికీ.